హాయ్ అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి ఎంతో టేస్టీ అయిన తమిళనాడు స్పెషల్ చౌ చౌ కూటు. దీన్నే మనం సీమ వంకాయ అంటామండి. ఆ సీమ వంకాయ అయితే ఎలా కూటు చేసుకోవాలి, కూటు అంటే కలుజుకూరలాగా చేసుకుంటాం కదా మనం, అలాగా దీనికి నా దోసెడితో ఒక దోసెడు కందిపప్పు, ఒక అరకప్పు పెసరపప్పు వేసుకున్నాను. కందిపప్పు ప్లేస్లో పచ్చెనపప్పు కూడా వాడుకోవచ్చు, నేను కందిపప్పు వేసుకున్నాను. ఆ వాష్ చేసి నానబెట్టి, ఇది చౌ చౌ అంటే ఇలా ఉంటుందండి. దీన్నే మనం సీమ వంకాయ అంటాం అనుకుంటా, తమిళనాడులో చౌ చౌ అంటారు దీన్ని. చూసారా, ఇలా బాగా వాష్ చేసి నానబెట్టుకున్నాను. ఇవి నానిన తర్వాత మనం ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఇంగువ, కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పసుపు. ఇంగువ ఎందుకంటే గ్యాస్ ఫామ్ రాకుండా ఉండడానికి, అరుగుదల బాగుంటుందండి. ఇప్పుడు చౌచౌని తొక్కు తీసి ఇలా ముక్కలుగా కోసుకోవాలి చిన్న చిన్నగా. దాంట్లో రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు, రెండు టమోటాలు, ఒక ఆనియన్ ఇలా కోసుకొని అవన్నీ మనం పప్పు నానబెట్టుకున్నాం కదా దాంట్లో వేసుకొని ఒకసారి అన్నీ మిక్స్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కోసుకో. ఒక టమోటా తీసుకున్నాను, రెండు టమోటాలు, ఒక ఆనియన్, ఒక చౌ చౌ తీసుకున్నాను, అదే సీమ వంకాయ తీసుకున్నాను. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని ఒక two to three whistles medium ఫ్లేమ్లో పెట్టుకొని కుక్కర్ విజిల్ రానియండి. ఇది ఎనపకూడదండి, అలాగే వదిలేస్తే అది మనకు కలుజుకూర అంటారు, తమిళనాడులో వచ్చి కూటు అంటారు దాన్ని, చౌ చౌ కూటు. దాంట్లో కావాల్సిన మసాలా రెడీ చేసుకుందాం మనం. రెండు పచ్చిమిరపకాయలు, ఒక అరచిప్ప కొబ్బరి చిప్ప, పచ్చి కొబ్బరి, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, ఒక చిన్నది లవంగా ఒకటి, ఇవన్నీ వేసి బాగా పేస్ట్ చేసుకోవాలి. దాంట్లో కొంచెం వాటర్ వేసి మిరియాలు కొంచెం లిక్విడ్గా ఒక కొంచెం లిక్విడ్ చట్నీ చేసుకున్నట్టు మెత్తగా పేస్ట్ చేసుకోండి దీన్ని. ఇది పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. మన కుక్కర్ విజిల్ వచ్చింది, ఒక త్రీ విజిల్స్ రానివ్వండి కుక్కరు. నేను త్రీ విజిల్స్ రానిచ్చి స్టవ్ కట్టేసుకున్నాను. ఇప్పుడు మనం దాంట్లో పోపు వేసుకుందామండి. తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్ ఆయిల్ ఎక్కువగా హీట్ అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పది మెంతులు గింజలు వేసుకొని ఫ్రై అవనివ్వండి. ఫ్రై అయినాక ఒక హాఫ్ ఆనియన్, నాలుగైదు తెల్లగడ్డలు, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. కర్రీ అయితే బాగుంటుందండి, చపాతీలోకి, రైస్లోకి, దోశలోకి కూడా చాలా బాగుంటుంది ఈ కూట్ అనేది. అదే మనం కలుజు కూడా పచ్చెనపప్పు క్యాబేజ్ అయితే ఎలా చేసుకుంటామో అలాగే దీనిని కందిపప్పు వాడండి. కందిపప్పు ప్లేస్లో పచ్చెనపప్పు వేసుకోవచ్చు. ఇది పావు పెరిగేది కదా, వేగింది కదా. ఇప్పుడు మనం విజిల్ తీసేసి చూసారా ఇలా ఉడకాలి, మనం ఎనపకూడదు దీన్ని. దీంట్లో మనం పోపు వేసేసుకుందాం.
ఫ్రై చేసుకున్న ఆనియన్ తెల్లగడ్డ పోపు వేసేసుకొని దాంట్లో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది, కొబ్బరి మసాలా, కొబ్బరి పచ్చడి. దీంట్లో కారం ఇంకేమైనండి, ఇదేను. ఇది మీ దాంట్లో పోసి కొంచెం వాటర్ మిక్స్ చేసుకోండి, పోసుకోండి. కొంచెం పలసగా కావాలంటే వాటర్ వేసుకొని, పలసగా అవసరం గట్టిగా కావాలంటే అలాగే వదిలేసుకోండి. ఇది ఒకసారి బాగా కలుపుకోవాలి. తగినంత ఉప్పు యాడ్ చేయలేదు, ఇంతవరకు ఉప్పే యాడ్ చేయలేదు. నా కర్రీ క్వాలిటీని బట్టి నేను ఉప్పు యాడ్ చేసుకున్నానండి. అంతే. ఇప్పుడు గంట తీసుకొని బాగా కలుపుకొని ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వని, ఎందుకంటే పచ్చియే కదండి, పచ్చిమిరపకాయ ప కొబ్బరి వేసాం మనం. సో అది వేగటం వల్ల మనం వేసిన కొబ్బరి, పచ్చిమిరపకాయ, మిరియాలు అది పచ్చి స్మెల్ రాకుండా కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ, ఒకసారి ట్రై చేయండి. ఇది తమిళనాడు స్పెషల్, మన సైడ్ చాలా తక్కువ చేస్తారు ఇది. ఈ వంకాయ అయితే ఎలా కూడా చేసుకుంటారండి, అంత బాగుంటుంది కూడా ఇది. ఇదే విధంగా క్యాబేజీతో కూడా చేసుకుంటారు కూటని, ఇక్కడ చాలా బాగుంటుంది. వీళ్ళు ఎక్కువ కొబ్బరి యూజ్ చేస్తారు, నేను కొంచెం కొబ్బరి చేశాను. ఇంతేనండి మన వీడియో. వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇది మనం బాగా బాయిల్ అవనియండి. ఒక five to eight ten minutes లోపల ఫైవ్ బాయిల్ అయితే మనకు ఆ మసాలా ఫ్లేవర్ అంతా పచ్చి స్మెల్ పోయి మంచిగా ఉంటుంది కూర కర్రీ. ఇది వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఈ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. అంతేనండి, అంత ఎమ్మీ అయిన డిఫరెంట్ కర్రీ. మనం ఎప్పుడు పప్పు సాంబార్ అలా చేసుకుంటాం, ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. ఎవరైనా తినవచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది ఇది. చపాతీలో కూడా చాలా బాగుంటుంది, దోశలో కూడా చాలా బాగుంటుంది ఈ curry. Thanks for watching friends. Support చేయండి, ఏదన్నా వీడియో కామెంట్ చేయండి.